ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే 1-2 ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
అమ్మ ఈ శ్లోకం నుంచి మొదలుపెట్టి అమ్మవారిని బాహ్య సౌందర్యాన్ని వర్ణిస్తున్నారు శంకర్లు. ఇంతవరకు 41 శ్లోకాలు ఉన్నాయి కదా. ఆ 41 శ్లోకాలలో కూడా అమ్మవారి యొక్క సూక్ష్మతమ రూపాలని వర్ణించారు. అయితే ఇందులోనే పొందుపరిచి మనకి మంత్రాలు, బీజాక్షరాలు అన్నీ ఉన్నాయి ఈ 41 శ్లోకాలలోనూ. అందుకని ఎంతటి కఠినమైన కార్యక్రమమైనా, ఎంత ఇబ్బందికరమైన విషయమైనా నియమంగా ఈ 41 శ్లోకాలని గనక పారాయణ చేసినట్లయితే మీకు ఉన్న పరిస్థితిని బట్టి ఎక్కువ రోజులో తక్కువ రోజులో చేసుకోండి. ముందు మనం భగవంతుణ్ణి ధ్యానం చేసుకోవడానికి ఒక గురి కుదరడానికి మొదటి 3 శ్లోకాలు పారాయణ చేసుకోండి, తెలిసిందమ్మా. అది కాకుండా ఈ 41 శ్లోకాలలోనూ మీకు షట్చక్రాల యొక్క పద్ధతినంతా చెప్పారు. మూలాధారం నుంచి సహస్రారం వరకు ఉన్నటువంటి తీరు మొత్తం చెప్పి అమ్మవారు ఆ యొక్క షట్చక్రాలని దాటి సహస్రారం వరకు ఏ విధంగా వెళ్ళి ఆవిడ పరమేశ్వరుడితోటి కలుస్తుందో, ఈ జీవుణ్ణి అక్కడి నుంచి మోక్షానికి తీసుకువెళ్తుందో చెప్పారు. అందుకని మనకి తెలియకుండా ఇది చదివేసినా సరే ఇది మంత్రం అయిపోతుంది. మనకి దీని గురించి భావం ఏమీ తెలియదు, చదివేస్తున్నాం కానీ అది మంత్రం అయిపోయిందనమాట. ఆ విధంగా ఈ 41 శ్లోకాలు చెప్పారు అంటే మిగతా వదిలేయమని అర్థం కాదు. మనం బాహ్యాన్ని చూడ్డానికి ఎక్కువగా ఇష్టపడతాం. గుళ్ళోకి వెళ్ళగానే ముందు అమ్మవారి నగలు ఏమున్నాయి మనకిష్టం కదా. అందుకని ఎలా ఉంటుందంటే మనకి ఏది ఇష్టమో అదే ఎదుటి వాళ్ళకు కూడా ఇష్టం అనుకుంటూ ఉంటాం. వాళ్ళు కూడా అలాగే ఉంటే బాగుండు అనుకుంటూ ఉంటాం. అయ్యో ఇందులో కొంచెం తీపి ఎక్కువైతే మనకి తీపి ఎక్కువ ఇష్టం, అందుకని ఇందులో ఇంకొంచెం తీపి వేస్తే బాగుండేది అంటాం, ఇందులో కొంచెం కారం వేస్తే బాగుండేది అంటాం. అవన్నీ మన ఇష్టాలు. ఈ ఇష్టాలను ఏం చేస్తామంటే భగవంతుడి మీద కూడా అదే దృష్టితోటి పంపుతూ ఉంటాం మన ఉద్దేశాలని. అయితే ఇక్కడ ఎందుకంటే ఒక రూపంలో మనకి భగవంతుణ్ణి చూపిస్తూ ఉంటారు అంటే మనకు ఒక నిలకడ ఏర్పడడం కోసం. మనలాగానే వస్త్రాలు, మనలాగానే వస్తువులు, మనలాగానే అలంకారాలు, మనలాగానే అన్నీ ఉండడం కూడా చేసి చూపించేసరికి ఇవాళ అమ్మవారి చీర ఎంత బాగుందో, చాలా బాగా కట్టారు అమ్మవారి చీర, అమ్మవారి పూల అలంకరణ ఎంత బాగుందో, అమ్మవారి నగలు ఎంత బాగున్నాయో, చక్కగా కళ్ళు చూడు తీర్చిదిద్దినట్లుగా ఎంత బాగున్నాయో లక్ష్మీదేవి, ఇలా చెప్పుకుంటూ ఉంటాం మనం. అయితే ఇక్కడ 42వ శ్లోకం నుంచి ఇక 100వ శ్లోకం వరకు శంకర్లు అదే చూపించారు. చూసారా, ఎక్కువ అది చెప్పారు, మనకు అది ఎక్కువ ఇష్టం కనుక. ఈ 41 వరకు తక్కువ చెప్పారు. అంటే సూక్ష్మంగా ఉన్నటువంటి విషయాలని జాగ్రత్తగా ఎలా పట్టుకోవాలో మనం తెలుసుకోవాలి. దాంట్లోనే పంచదశి మంత్రం ఉంది, దాంట్లోనే షోడశి మంత్రం ఉంది, దాంట్లోనే లక్ష్మీ మంత్రం ఉంది. ఈ బీజాక్షరాలన్నీ కూడా మీకు సరైన గురువులు దొరుకుతారో దొరకరో. అందులో ఈ మధ్యకాలంలో మనం గురువుల గురించి వింటున్నాం కదా వీడియోస్, ఎంత చక్కటి గురువులు దొరుకుతున్నారంటే రోడ్డు మీద మనం వాళ్ళకన్నా 1000 రెట్లు నయం. గోవిందానంద సరస్వతి గారు అని చెప్పేసి పాపం ఒక పీఠాధిపతిని చెప్పుకుంటారు, కాసేపు గురువులని చెప్పుకుంటారు, కాసేపు ఏదో అని చెప్పుకుంటూ ఉంటారు. ఆయన్ని మనం ఎప్పుడూ కూడా ఒక డిస్కషన్ అప్పుడే చూస్తాం, అంతేగాని ఒక పారాయణ చేసినట్లు, ఒక ప్రవచనం చెప్పినట్లు, ఒక భాష్యం చెప్పినట్లు ఎక్కడా చూడం. ఎందుకంటే మనకి భజగోవిందంలో చెప్పారు, జటిలో ముండి లుంచిత కేశ కాషాయాంబర బహుకృత వేష. ఈ కాషాయ వస్త్రాలు కట్టుకున్నంత మాత్రాన వారందరూ సన్యాసులు కాదు. ఇగో ఇలా ఉండి వీళ్ళకి పీఠాధిపత్యం ఇవ్వలేదని పీఠాధిపత్యం అడిగితే ఇచ్చేదమ్మా? మనకు ఉండేటటువంటి భక్తిని బట్టి, శ్రద్ధను బట్టి, ఓర్పును బట్టి ఆ గురువులు ఇవ్వాలి దాన్ని. ఇవ్వలేదని మిగతా వాళ్ళందరినీ కూడా నిందించడం అనేది ఇంత సహనం లేని వ్యక్తులకి ఏ పీఠాధిపత్యం ఇస్తారు చెప్పండి ఒకసారి? ఏ పీఠాధిపత్యాన్ని ఇస్తారు? ఎక్కడ వీళ్ళని సన్యాసులుగా చెప్పుకోదగ్గగా మాట్లాడతారు ఎవరన్నాను? ఎవరు వీరి మాట వింటారు? ఈర్ష్య, ద్వేషము, అసూయ ఇవన్నీ నిండిపోయి మనం కనిపిస్తుంటే ప్రజానీకానికి ఒక సార్వభౌమ పీఠాన్ని విమర్శించేంత తెలివితేటలు ఉన్నాయా మనకు అసలు చెప్పండి? ఎంత చేస్తే ఆ స్థాయికి వెళ్తారు? 50 సంవత్సరాల సన్యాసాశ్రమంతో సువర్ణ భారతి ఉత్సవాలను జరుపుకుంటున్నాం. ఇప్పుడు సంవత్సరం నుంచి మన సత్సంగం అందరం కూడా చేస్తున్నాం. ప్రతి ఇంట్లోనూ soundarya lahari parayana, ప్రతి ఊర్లోనూ అందరూ 108 ఇళ్లలో చేయమన్నాం సువర్ణ భారతిని పురస్కరించుకుని. సువర్ణ భారతిని పురస్కరించుకుని స్వామివారి 50 సంవత్సరాల సన్యాసాశ్రమాన్ని పురస్కరించుకుని అమ్మవారికి శ్రీచక్ర తాటంకాలు చేయించి శృంగేరిలో అమ్మవారికి అలంకారం చేశాం.
అలాగే ఇప్పుడు శంకర స్తోత్రాలన్నిట్లని కూడాను దేవి గారు అని చెప్పి భీమవరంలో వారి భర్త గారు ఆవిడ కలిసి కొన్ని 94 స్తోత్రాలని ఒక బుక్ చేయించారు. ఆ బుక్ సువర్ణ భారతి తరఫున మనకు కూడా 10,000 బుక్స్ని తయారు చేయించి ఆ మొత్తం స్తోత్రాలన్నీ అందరికీ నేర్పించాలి అని అనుకుంటున్నాం. దాంట్లో కొన్ని మనకు వచ్చినవే తెలిసిందా? ఇది ఇంకా వస్తుందమ్మా, ఇది పాత బుక్ అనమాట, మీకు మళ్ళీ వస్తుంది. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏమిటంటే, దేశానికి పనికొచ్చేది కానీ, హైందవ సాంప్రదాయానికి పనికొచ్చేది కానీ, ధర్మానికి పనికొచ్చేది కానీ, శంకర్లు ఆచరించమని చెప్పినటువంటి విషయాన్ని కానీ ఒక్కదానిని కూడా చెయ్యకుండా నువ్వు నాకు పీఠాధిపత్యం ఇస్తావా ఇవ్వవా, నువ్వు ఇవ్వకపోతే నేను నీ గురించి ఇట్లా అంటే ఒకళ్ళు ప్రచారం చేస్తే దిగిపోయేంత చవకదా అమ్మ సనాతన ధర్మం? స్టాలిన్ చెప్పాడు, కూకటి వేళ్లతో సహా పీకేస్తాము మన సనాతన ధర్మాన్ని అని. కూకటి వేళ్లతో కాదు, భూమిలోంచి మొత్తం తవ్వినా సరే మళ్ళీ బతికి వస్తుంది సనాతన ధర్మం. ఈ రోజున ఎవరికైనా సరే తీరిక లేక, మగవాళ్ళు చెయ్యలేక, వాళ్ళకి ఉద్యోగాలతోటి వ్యాపారాలతోటి కుదరక సనాతన ధర్మ ప్రచారం చెయ్యలేకపోతే అందరు స్త్రీలు కూడా నడుము కట్టి బయటకు వచ్చారు ఒక్క సౌందర్య లహరితోటి. ఇది మనం జీవితం అంతా కూడా గర్వంగా చెప్పుకోగలం. శంకర్ల ఎదుట నుంచుని ఋషివర్యులు గురువర్యులు అయినటువంటి శంకర, నువ్వు చెప్పినటువంటి ఈ సౌందర్య లహరిని మేమందరం పాటిస్తున్నామయ్యా అని గర్వంగా చెప్పుకోగలుగుతాం మనం. ఆయన మనకన్నా ఎంత చవకో చెప్పండి ఒకసారి. గురువుల్ని విమర్శించే వాళ్ళు, శృంగేరి పీఠాధిపతుల్ని విమర్శించేవారు మనకన్నా చవక, తెలిసిందమ్మా? అందుకని జాగ్రత్తగా మసులుకోండి. ఎవరు పడితే వాళ్ళు గురువులు కాదు. పీఠాధిపత్యంలో ఉన్నవాళ్ళు, నియమాలను పాటించే వాళ్ళు, అష్టాంగ యోగాన్ని అభ్యసించే వాళ్ళు, ఇటువంటి వాళ్ళు మాత్రమే గురువులు. వాళ్ళు చెప్పినటువంటి సూచన మేరకు మనం పని చేయాలి. సనాతన ధర్మాన్ని కూకటి వేళ్లతో పీకడం అనేది ఎవ్వడి తరము కాదు. ఎంతో భక్తుడైన రావణాసురుడు కూడా ఒక్క తప్పుతోటి సంహరించబడ్డాడు, సమూలంగా నాశనం అయిపోయాడు. అలాగే మనకి ఎంతోమంది శివభక్తులు రాక్షసులు ఉన్నారు. వాళ్ళందరూ భక్తులు కదా అని ఎక్కడా రక్షించబడలేదు. వాళ్ళకున్న దోషాలతోటి సమూలంగా నాశనం అయిపోయారు. అందుకని భగవంతుడు చెప్పినటువంటి దారి, ఇతిహాసాలు చెప్పినటువంటి విషయం, గురువులు చెప్పినటువంటి స్మృతి స్మృతి పురాణానం అన్నారు, అవన్నీ ఆచరించుకుంటూ మనం గృహస్థాశ్రమంలో ఉన్నాం గనక మనకి ఈ స్తోత్రాలు చాలు. తెలిసిందా? ఇంకా ఈ స్తోత్రాలలో లేని విషయం లేదు.
అర్థమైందమ్మా? అందుకని ఇక్కడ మీకు శ్రీ విద్యలో ఉన్నటువంటి బీజాక్షర మంత్రాలన్నీ కూడా ఈ 41 శ్లోకాలను కూడా పొందుపరిచి శంకర్లు మనకు అందించారు. వీటిల్ని పవిత్రంగా నిశ్చలమైన మనస్సుతోటి ఎటువంటి చెడ్డ ఆలోచనలు వినకండి, చెప్పకండి. తెలిసిందా? ఎంత గొప్ప విషయాలంటేనమ్మా, ఈ రోజుకి కూడా గురువుగారు ఆయన చెప్పిన వీడియోస్ ఒక్కటి కూడా చూడలేదు, ఇలా అంటారు అంతే. తెలిసిందా? మనం ఏం చేస్తాము, ఎవరి గురించైనా చెప్పగానే వెంటనే రెండు చెవులు రిక్కించి మళ్ళీ ఇంకోసారి చెప్పండి ఏమైంది, అవునా, అయ్యో మేమేదో చాలా మంచివాళ్ళు అనుకున్నామే, వాళ్ళు ఇలాంటి మనుషులా, ఉండండి నేను ఈ విషయం మళ్ళీ ఇంకోళ్ళకి ఫోన్ చేసి చెప్పాక మీ మాట మళ్ళీ పూర్తిగా వింటానని, ఇది ఎక్కడైనా అక్షరం తేడా వస్తుందేమో అని వెంటనే దాన్ని ఇంకోళ్ళకి ట్రాన్స్ఫర్ చేసి వేరే నేరాలని మళ్ళీ వాటిల్లో ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాం మనం. అంటే మనం ఇంకా గురువుగారి శిష్యులం కాలేదు, అయ్యామని మనకి మనం అనుకుంటున్నాం. అందుకని అందులోంచి బయటికి వచ్చి ఎవ్వరి విషయాలు మీరు వినకండి, ఏ విషయాలు మీరు వేరే వారికి చేరవేయకండి. ఎందుకంటే మనది పోస్టల్ డిపార్ట్మెంట్ కాదు, అవునా? అందుకని ఏది గురువులు చెప్పారో దాన్ని అందరూ కూడా చక్కగా వినండి. అందరం సుందరకాండ పారాయణ చేస్తే గురువుగారు ఎంతో సంతోషపడ్డారు. నిజంగా మీరు ఎలా చదవగలిగారు ఇంతసేపు కూర్చుని, మీరు చదివారా, మీరు చదివారా, మీరు చదివారా అని ప్రతి ఒక్కళ్ళని అడిగారు. అందుకని గురువులు సంతోషపడే పని చేయండి. మనకి కోట్ల ఆస్తులు ఉన్నా వాళ్ళు సంతోషపడరు, పదవులున్నా సంతోషపడరు, మీరు గొప్ప అందంగా ఉన్నా సంతోషపడరు, మీరు బాగా చదువుకున్నా సంతోషపడరు. ఏది సనాతన ధర్మం సాంప్రదాయం చెప్పారో దానిని ఆచరించే వాళ్ళే గొప్ప వాళ్ళు. వాళ్ళ దృష్టిలో వాళ్ళే శిష్యులు, వాళ్ళే భక్తులు. అందుకని ఈ విషయాలను అందరూ గుర్తుపెట్టుకోండి. నేను అనుభవంతో చెప్తున్నాను. మీకు ప్రతిరోజు ఫోన్లు చేసి చెప్పే వాళ్ళందరితోటి 4 రోజులు మీరు అమ్మ సౌందర్యలహరి చదవండి అని దీని గురించి చెప్పారంటే వాళ్ళు మీకు ఇహ ఫోన్లు చెయ్యరు. వాళ్ళు ఎప్పుడైతే మిమ్మల్ని వదిలేశారో అప్పుడు మీరు పుణ్యానికి వెడుతున్నట్టే లెక్క, అదే గుర్తు. వాళ్ళు మిమ్మల్ని పట్టుకుని ఉన్నంతకాలం మనం ఇంకా ఆ మురికిలోనే ఉన్నట్లు లెక్క. అందుకని ఎవరి గురించి చెప్పకండి, ఎవరి గురించి వినకండి. తెలిసిందమ్మా? మనకున్నదంతా కూడా మన కుటుంబము, తర్వాత పూర్తిగా గురువులు ఉపదేశం చేసినటువంటి విషయాలు. అలాగే మనకి అందరికీ కూడా గురువులు ఎంతో సంతోషపడి 2 మంత్రాలని ఉపదేశం చేశారు. అది అందరికీ లభించే విషయం కాదమ్మా. ఎప్పుడు మనిషి స్వభావం ఎలా ఉంటుందంటే మనకి దొరికినటువంటి విషయం తేలిక, మనకు దొరికేసింది కదా, అందుకని తేలిగ్గా కనిపిస్తుంది. దొరకనటువంటి విషయం చాలా జటిలం. అందుకని దొరికేసింది కదా గురుమంత్రం అని చెప్పేసి చవకగా అనుకోకండి. ఎంత అదృష్టవంతులమో, మన కృషి ఫలించి మనకి గురువులు ఉపదేశం చేశారు, దీన్ని మనం జపం చేసుకోవాలి అని చెప్పి అందరూ జపం చేసుకోండి. మీ అందరికీ కూడా ఆ మంత్రం ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే మీ అడ్మిన్స్ని అడిగి తెలుసుకోండి. 43వ శ్లోకం నుంచి చదవండి.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.